వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సబ్ పోస్టల్ కార్యాలయాన్ని పోస్టల్ సూపరింటెండెంట్ భూమన్న ప్రారంభించారు. తపాలా కార్యాలయం నుంచి ప్రస్తుతం ఏర్పాటు చేసిన సబ్ పోస్టల్ కార్యాలయం సుమారు నాలుగు కిలోమీటర్లకు పైగా దూరంలో ఉంటుంది. ఈ సందర్భంగా పోస్టల్ సూపరింటెండెంట్ భూమన్న దూరదర్శన్తో మాట్లాడుతూ పట్టణం విస్తరించడంతో తపాలా సేవలు దూరం అయ్యాయన్నారు. అందుకే తపాలా సేవలను విస్తరించాలన్న ఉద్దేశంతో సబ్ పోస్టల్ కార్యాలయం ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యంగా తపాలా కార్యాలయం ద్వారా అందిస్తున్న సేవల గురించి తెలిపారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, జీవనజ్యోతి బీమా యోజన వంటి పథకాల గురించి వివరించారు. పోస్టల్ పేమెంట్స్ బ్యాంకు సేవలు కూడా ఇక్కడ పొందవచ్చన్నారు.
ఆ, ఇది చాలా ఊళ్ళో టౌన్కు దగ్గరలో, ఇంత దూరంలో ఏ పోస్ట్ ఆఫీస్ లేనందువల్ల ప్రజల సౌకర్యార్థమని కలెక్టరేట్ బాగుంటుంది. ఎందుకంటే కొత్త కొత్త స్కీమ్లు వచ్చినాయి మేడం మన దగ్గర. ఇది జనరల్ ఇన్సూరెన్స్ కానివ్వండి, సుకన్య సమృద్ధి యోజన కానివ్వండి, రికరింగ్ డిపాజిట్ కాబట్టి ఇక్కడ ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటారు. ఎక్కువ పోస్ట్ ఆఫీస్కి వచ్చే వాళ్ళు ఇంత దూరం దూరం నుండి చాలా లాంగ్ రావాల్సి వస్తుంది. కొన్నిసార్లు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజల సౌకర్యార్థము ఏ కలెక్టరేట్ కాంప్లెక్స్లో ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇంకా కొన్ని post office tie up schemes కూడా మన దగ్గర ఉన్నవి. దాని ద్వారా ప్రజలకు చాలా ఉపయోగకరంగా కూడా ఉన్నవి.